ఎందుకు? ఎందుకు వెయిట్ లాస్ అవ్వడం ఇంత కష్టం, వెయిట్ పెరగడం అంత ఈజీ? ఎందుకో నేను చెప్పానా? అది చెప్పే ముందు మీరు ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe to my channel. ఇప్పుడు చెప్తా చూడండి. ఇప్పుడు వెయిట్ పెరగాలి అని అంటే బా ఇష్టమైన ఫుడ్ బాగా తినొచ్చు. వెయిట్ తగ్గాలి అని అనుకుంటే ఇష్టమైనవన్నీ త్యాగం చేసి మరీ తగ్గాలి. త్యాగంలో బా చాలా కష్టం ఉంటుంది కదా. ఇష్టమైనవన్నీ త్యాగం చేయాలంటే కష్టమే కదా మరి. ఇప్పుడు ఈ సోదంతా ఎందుకు చెప్తున్నానంటే, నేను బాగా లావైపోయానని నాకు ఇన్ని రోజులకి థాట్ వచ్చిందనమాట. అంటే ఒక రీ రియలైజేషన్ వచ్చింది. అందుకే తగ్గాలి అనుకుంటున్నాను. ఎక్కువేం కాదు, పండగకల్లా ఒక మూడు కేజీలు తగ్గాలంతే. అంటే సంక్రాంతి కల్లా తగ్గుతానంటారా ఏమో, అసలు diet చక్కగా చేస్తానో చేయనో నాకే డౌట్ అనమాట. ఓకే, మొత్తానికి బాగా చేసి చక్కగా చేసి ఒక మూడు కేజీలు తగ్గుతానా లేదా అనేది చూద్దాం. ఫస్ట్ అయితే నేను రెసిపీస్ ఏమి వాడా, ఏమేమి ట్రై చేయబోతున్నాను అని చెప్పేసి ముందు ముందు వీడియోలో షేర్ చేసుకుంటాను. బాయ్, ఇంకా మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Please subscribe to my channel. ఇంతకీ మీరు తగ్గుంటే ఎన్ని కేజీల దగ్గర కామెంట్.